భూమి రాగానే శారద, పూరి, గగన్ షాపింగ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేదానికంటే ముందే నువ్వు వెళ్ళిపోమ్మా అని శారద భూమితో అంటూ ఉంటుంది. భూమి మాత్రం ప్లీజ్ అత్తయ్య, మీరే నాకు హెల్ప్ చేయాలి, మీరే బావతో మాట్లాడి ఒప్పించాలి, ప్లీజ్ నాకు మాట ఇవ్వండి అని భూమి శారదను మాట ఇవ్వమని అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక గగన్ గుమ్మం దగ్గరికి వచ్చి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. గగన్ని చూసేసరికి శారద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఏంటా అని భూమి కూడా వెనక్కి తిరిగి చూసేసరికి గగన్ ఎదురుగా వస్తూ ఉంటాడు. భూమి కూడా ఇక అలానే చూస్తూ నిలబడిపోతుంది. ఇక శివ, గగన్, పూరి ముగ్గురు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. నువ్వేంటి ఇక్కడ అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇంతలో ఇక గగన్ శరత్ చంద్రకు ఫోన్ చేస్తూ ఉంటాడు. శరత్ చంద్ర కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అని అనేసరికి, పెళ్లి చూపులకి ఇంట్లో ఉండాల్సిన నీ కూతురు ఇంట్లో లేదని టెన్షన్ పడుతున్నావా అని గగన్ అనేసరికి శరత్ చంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. నీ కూతురు ఇప్పుడు నా ఇంట్లోనే ఉంది అని గగన్ చెప్పేసరికి శరత్ చంద్ర షాక్ అయి వింటూ ఉంటాడు. అసలు పెళ్లి చూపులు ఏర్పాటు చేసే ముందు నీ కూతురికి ఈ పెళ్లి అంటే ఇష్టం ఉందా లేదా అని తెలుసుకునే సంస్కారం నీకు లేదా అని గగన్ అడుగుతూ ఉంటే శరత్ చంద్ర చాలా కోపంగా అరే అని అంటూ ఉంటాడు. ఇక గగన్ శరత్ చంద్ర మళ్ళీ గొడవ పడుతూ ఉండడంతో భూమి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మరి గగన్ భూమిని బయటికి పంపించేస్తాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.